అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నా పుట్టినరోజు, అంటే జూలై 28 అనమాట. సో నేను వేసుకున్న షర్టు, ప్యాంట్ వచ్చేసి నాకు సునీత గిఫ్ట్‌గా ఇచ్చిందండి. ఈరోజు మా ఇంటికి నా బర్త్డేకి నేను ఎవరిని కూడా ప్రత్యేకంగా ఇన్వైట్ చేయలేదండి. వాళ్ళంత వాళ్ళే ఇష్టంగా మా ఇంటికి వచ్చి కేకులంతా కట్ చేయించడం జరిగింది. అందులో భాగంగా మీ అందరికీ తెలుసు నా బెస్ట్ ఫ్రెండ్ మధు, అలాగే మా సిస్టర్ వాళ్ళు, రేణుక వాళ్ళు, వేణుగారు, వీళ్ళంతా కూడా నాకు సడన్గా వాళ్ళే వచ్చి ఒక మంచి సర్ప్రైజ్ అయితే ఇచ్చినారు. చిన్నప్పుడు బర్త్డేలో నాకు జరిగిన ఘోర అవమానం, నేను ఇప్పటికీ ఎప్పటికీ మర్చిపోలేని ఘోర అవమానం అండి అది. నిజంగా అది తలుసుకున్నప్పుడల్లా నాకు బాధ అనిపిస్తూ ఉంటుంది. నిజంగా చిన్నప్పుడు జరిగిన కొన్ని సిచ్యువేషన్స్, సంఘటనలు లైఫ్లో ఎప్పటికీ మనం మర్చిపోలేము. నా చిన్నప్పుడు నేను ఒకళ్ళ ఇంటికి బర్త్డే పార్టీకి వెళ్తే, అందరి పిల్లలతో పాటు నేను కూడా కూర్చుంటే, నా బట్టలు సరిగా లేవనో, లేకపోతే నేను సరిగా కనిపించలేదో, నాకు చెవులో బాబు నువ్వు బయటికి వెళ్ళి నిల్చో అని చెప్పేసి చెవులో వచ్చి బయటికి రా అని చెప్పి చెవులో ఒక మాట వచ్చి చెప్తే నన్ను బయట నిలబెట్టారు. గేట్ దగ్గర నిలబడ్డాను. నిలబడ్డ తర్వాత లాస్ట్కి పిల్లలందరూ కేకులు కట్ చేసి చాక్లెట్స్ అన్నీ తీసుకున్న తర్వాత లాస్ట్కి వచ్చి నాకు ఒక కేక్ ముక్క చాక్లెట్ ఇచ్చున్నారనమాట బయట. నాకు అది మనసుకి చాలా బాధ అనిపించింది. నా లైఫ్లో ఎప్పటికీ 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 నేను మర్చిపోలేను. జస్ట్ అప్పుడు నాకు తెలిసి నేను వేసుకున్న బట్టలు సరిగా లేకపోవడం వల్లనే నాకు అది జరిగిందని నేను అనుకుంటాను. కానీ ఒకటి మాత్రాన నేను గుర్తుపెట్టుకున్నాను. ఏంటి అంటే ప్రతి ఒక్కరికి ఒక మనసు అనేది ఉంటుంది. ఆ మనసు ఒక్కోసారి చాలా బాధకు గురవుతుంది. అది ఎప్పటికీ ఎవరు మర్చిపోలేము. కాబట్టి పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం చేసే ప్రతి పని పిల్లల మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. కాబట్టి పిల్లల మనసుని గాయం పరిస్తే అది లైఫ్ లాంగ్ వాళ్ళ జీవితాల మీద ఎఫెక్ట్ పడే అవకాశం కూడా ఉంటుంది. సో చిన్నప్పుడైతే నేను బర్త్డేస్ జరుపుకోలేదు, కానీ పెద్ద అయిన తర్వాత నాకు ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ అంతా కూడా నాకు శ్రీకాంత్ గారు స్టార్ట్ చేశాడు. అప్పటి నుంచి కంటిన్యూ అవుతూనే ఉన్నాయండి. సో మధు వాళ్ళు వచ్చారు. మధు వాళ్ళు వచ్చిన తర్వాత మా గురించి అందరం, సునీత ఉదయాన్నే ఊరికి వెళ్ళి సాయంత్రం 6:30కి వచ్చేసిందండి. అందుకని చెప్పేసి తను తన గురించి చెప్తుంది. అలాగే నేను కూడా అందరికీ thanks చెప్తూ ఉన్నానన్నమాట. ఫ్రెండ్షిప్ అండి. ఫ్రెండ్షిప్ అనేది లైఫ్లో చాలా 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 ఇంపార్టెంట్. అది ఎలాంటి ఫ్రెండ్షిప్ అయినా సరే ఒక మంచి ఫ్రెండ్షిప్ అంటే మనస్ఫూర్తిగా ఒకళ్ళం ఇంకొకరితో మాట్లాడుకునే స్వేచ్ఛ, ఆ స్వేచ్ఛ అనేది ఉండగలిగిన రోజే నిజమైన ఫ్రెండ్షిప్. అలాగే సెక్యూర్, మనం మాట్లాడింది కానీ మనం మాట్లాడుతుంది కానీ ఒక సెక్యూర్గా ఉంటుందా లేదా, అట్ the same time ఫ్రెండ్ అనేవాడు ఎదుటి ఫ్రెండ్‌కి ఎప్పుడు లాభం రావాలని చూడకపోయినా నష్టం జరగాలని అయితే చూడరు. అలాంటి ఫ్రెండ్‌షిప్ నాకు దొరికినందుకు నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. మధు నేను ఎన్ని రోజులు ఫ్రెండ్‌షిప్ కంటిన్యూ చేయడానికి మెయిన్ రీజన్ కూడా సునీత, ఉమా కూడా. మేమెప్పుడూ ఫైనాన్షియల్‌గా ఒకరి గురించి ఒకళ్ళం, వాడి నష్టపోవాలి, నేను నష్టపోవాలి, వాడే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాలి, నేనే తక్కువ ఖర్చు పెట్టాలి, ఇలాంటి ఆలోచన <clears throat> నాకెప్పుడు రాదనమాట అండి. నేను చిన్నప్పటి నుంచి, దీవెన వాళ్ళ చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు కూడా నా పిల్లల్లాగానే ఎదగాలని వాళ్ళకి యాక్టింగ్ నేర్పించాను. వాళ్ళతో పాటు చాలా యాక్టివ్‌గా డాన్స్‌లు, దాని తర్వాత ఇన్‌స్టాగ్రామ్ వీడియోస్ ఇలా అన్నీ నేను పిల్లలకి నేర్పిస్తూ ఉండేవాడిని. వాళ్ళు ఎక్కువగా నాతో ట్రావెల్ చేశారు కాబట్టి <clears throat> వాళ్ళకి అవకాశం అయితే దక్కిందని నేను అనుకుంటున్నాను. అలాగే పిల్లలు కూడా నన్ను ప్రేమగా చూసుకుంటారు. మా అక్క పిల్లలు ఉన్నారు. మొన్న మా అక్క పిల్లలు డ్యాన్స్ చూసి చిన్న రేణు చాలా బాగా చేస్తుంది, ఎంకరేజ్ చేయండి అని చాలామంది అన్నారు. నేను ఎంకరేజ్ చేశానండి. చాలా వరకు ఫొటోస్ కూడా పంపిస్తున్నాను. దీనికి అదృష్టం కూడా కొంచెం తోడై ఉండాలని నమ్ముతానండి నేను. ఎవరికి ఎప్పుడు ఎటు నుంచి అవకాశం వస్తుందో చెప్పలేను. కాకపోతే వాళ్ళకి లైఫ్ లాంగ్ అందరూ ఒకే రూట్‌లో రావాలని లేదండి. అందరూ సినిమా రంగంలోనే రావాలని లేదు. అందరూ కూడా సోషల్ మీడియాలోనే ఫేమస్ అయ్యి ఇంకా పేరు తెచ్చుకోవాలని లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో వస్తారు. అది ఎవరనేది దేవుడు నిర్ణయిస్తాడని నేను నమ్ముతాను. సో ఇప్పుడైతే మధు కేక్ తీసుకుని వచ్చారు, బ్లాక్ ఫారెస్ట్ కేక్. వాడు చాలా అల్లరి చేశారనమాట. అంటే కేక్ కట్ చేసే ముందు మధు కాడి బర్త్డేలో నేను ఏమైతే అల్లరి చేశానో అవన్నీ కూడా వాడే చేశాడు. ఇది వచ్చేసి సోమవారం రోజు ఎగ్లెస్ కేక్ అనమాట అండి. నేను సునీత ఊరికి వెళ్ళింది కాబట్టి నేనే వంటలు అన్నీ కూడా చేయడం జరిగింది. ఆ వీడియో కూడా వెజ్ ఛానల్లో పెడతాను. అయితే <clears throat> మీరు చూస్తున్నటువంటి ఈ కేక్ వచ్చేసి మధు వాళ్ళు తీసుకురావడం జరిగింది. అయితే అగ్గిపెట్టె లేదండి ఇంట్లో, అగ్గిపెట్టె లేదు. గుడి దేవుడి దగ్గర దీపం అంతా వెలిగించున్నాం కదా, అవే తీసుకొచ్చి ఒక కట్టపుల్లకి లేకపోతే అగరబత్తికి అంటే అగ్గిపెట్టి ఉంది, అది తడిచిందంట, అది రావట్లేదు. అలా తీసుకొచ్చి చాలా కష్టం మీద కేక్ మీద ఉన్నటువంటి ఆ చిచ్చుబుడ్డి ఉంటుంది కదా, దాన్ని అయితే వాళ్ళు వెలిగించడం జరుగుతుంది. సో ఆ విధంగా వెలిగించారనమాట. మొత్తానికైతే అది సక్సెస్ అయితే అయ్యింది. చాలా సరదాగా అయితే గడిచిందండి నిన్నైతే నాకు. అప్పటికి రేణు వాళ్ళ కోసం, రేణు వాళ్ళు కూడా నేను వచ్చి రాగానే ఇక కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేశాము. అండ్ రేణు వాళ్ళు కూడా ఇంకొక కేక్ గిఫ్ట్లు కూడా తీసుకొచ్చున్నారు. అండ్ మాకు ఇక్కడ హైదరాబాద్లో మా వరకు రేణు వేణు వాళ్ళు కూడా మీ అందరికి తెలుసు చాలా దగ్గర అయ్యారని చెప్పేసి. వాళ్ళు కూడా నాకు చాలా సర్ప్రైజ్, అంటే అభిమానం కొద్దీ ఎంత అంటే వేణు గారికి వర్క్ ఉన్నా కానీ నా కోసం రావడం జరిగిందనమాట. హాలిడేస్లో అంటే అందరం కలిసి తిరగటం జరిగిందండి. ఎందుకంటే అప్పుడు మనకి స్కూల్స్ అనేవి ఉండవు కాబట్టి ఎటు వెళ్ళినా ప్రాబ్లం లేదు. ఇప్పుడు స్కూల్స్ కాలేజెస్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఎవరు ఎటు వెళ్ళాలన్నా కానీ దానికి చాలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ డేనే మళ్ళీ వెళ్ళిపోవాలి. అందులో హైదరాబాద్లో దూరం ఉన్న వాళ్ళు ట్రాఫిక్లో వెళ్ళాలంటే చాలా కష్టం, మళ్ళీ పిల్లలకి నిద్ర సరిపోదు. మేమందరం అనుకున్నాం ఒక్కరోజైనా సాటర్డే ఒక బర్త్డే వచ్చుంటే బాగుండేది, సండే వరకు అందరం స్టే చేసేవాళ్ళమని. బట్ కుదరలేదు. మళ్ళీ అందరం సరదాగా కలిసే రోజు రావాలి, టైం స్పెండ్ చేసే రోజు రావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక మీ అందరికీ తెలుసు బర్త్డే అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అయితే ఒక కేక్ పీస్ యోధ కావాలని చెప్పిందని తనకి సపరేట్గా నీట్గా కట్ చేసి ఒక దాంట్లో పక్కన పెట్టడం జరిగిందనమాట. యోధ అయినా వీడియో తీస్తుంది, డాడీ నేను వీడియో తీస్తానని చెప్పేసి అనిందనమాట. అయితే మీకు ఇంకొక విషయం చెప్పాలండి. ఎవరమైనా సరే అండి, ఈ జీవిత కాలంలో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది పెద్దలు చెప్పిన సత్యం. జీవిత కాలంలో మనం ఉండేది చాలా తాత్కాలికం అండి. అంటే ఎక్కువ రోజులు ఉండం మనం, ఎవరం ఉండం. ఆ విషయం అందరికీ మనకి తెలిసిందే. కాబట్టి ఉన్నన్ని రోజులు నేనైతే నా మనసుకు నచ్చిన పని చేస్తూ, నా పిల్లలకి, ఫ్యామిలీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటూ సరదాగా లైఫ్ని ముందుకు తీసుకెళ్లాలని మాత్రమే నేను అనుకుంటానండి. ఎందుకంటే చాలు, ఇక తృప్తి లేకుండా వెళ్ళిపోతే లైఫ్లో ఇంకా తృప్తి అనేది ఉండదు. ప్రతిసారి ఇంకా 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 అనుకుంటే లైఫ్ ఇంకా ఇంకా ఉండదు. కాబట్టి అంటే నేను నాకు ఒక ఇల్లు, ఒక కారు, ఒక చక్కటి భార్య, ఇద్దరు పిల్లలు, నాకు ఒక నెలకి ఇంత వచ్చే మంచి డిజిటల్ మార్కెటింగ్, ఒక జాబ్, అంటే నాకు నేను చేసుకునేది నాకు జాబ్ లాంటిది. ఇదంతా ఉంది. నేనైతే ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను. ఇంకా యోధాని పెద్ద హీరోయిన్ చేయండి, యోధాని ఇది చేయండి, అనని ఇలా చూసుకోండి అని అంటూ ఉంటారు కొంతమంది. బట్ కానీ అది డెస్టినీ అండి. వాళ్ళ ఇష్టానికే నేను వదిలేస్తాను. ఎప్పుడు పిల్లల ఇష్టానికి నేను సహాయపడతాను అంతే. కాబట్టి నేను ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా తృప్తిగా ఉన్నాను. అండ్ ఇప్పుడు ఉమా వాళ్ళు, దియా, రేణు వాళ్ళు వీళ్ళందరూ కూడా నాకు కేక్ తినిపించడం అయితే జరిగిందనమాట. చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు. చాలా బాగా గడిచింది కూడాను. కాకపోతే నాకు ఎప్పటికీ నేను మర్చిపోలేనిది ఏంటంటే నాకు నా ఫ్యామిలీ, అమ్మా నాన్న వాళ్ళు నాకు లేకపోవడం అనేది అది ఎప్పటికీ తీరని లోటే. అయితే మా అన్నయ్య వాళ్ళు కూడా, వదిన వాళ్ళు కూడా విష్ చేశారండి. కాకపోతే వాళ్ళు దూరంలో ఉన్నారు. అలాగే మా అన్నయ్య పిల్లలు కూడా నాకు విష్ చేశారు. కాకపోతే వాళ్ళు దూరంలో ఉంటారు కాబట్టి రాలేకపోయారు. వీడియోలో కనిపించట్లేదు కాబట్టే మేము కలవలేదు, కలవట్లేదు అని దయచేసి అనుకోకండి. మా అన్నయ్య, మా అక్క వాళ్ళతో నేను ఎప్పుడు ఎప్పుడు ప్రేమగానే ఉంటాము. మాకు మేము ఒకళ్ళం ఒకళ్ళం కష్టం సుఖంలో. ఈరోజు కూడా నాకు చిన్న కష్టం ఏదైనా వచ్చిందంటే మా అన్నయ్య ఎమ్మటే రియాక్ట్ అవుతాడు మా అన్నయ్య. సో నాకు ఎప్పుడు నాకు ఆ సపోర్ట్ ఉంటుంది. వాడికి నేను, నాకు వాడు లాగా ఉంటాము. అలాగే మా అక్కకి మేము ఉంటాము. చాలా సపోర్ట్గా ఉంటాము ఒకళ్ళొకళ్ళం. అలాగే సేమ్ ఇంకా ఫ్రెండ్షిప్లో అంటే మధు వాళ్ళ ఫ్యామిలీ, అలాగే రేణు వాళ్ళు, వీళ్ళందరూ కూడా నాకు చాలా సపోర్ట్గా ఉంటారు. అండ్ సో నా ఫ్రెండ్స్ అంతా కూడా నాకు చాలా సపోర్ట్గా ఉంటారు. ఈ మధ్యకాలంలో నేను చూసినటువంటి లైఫ్ చాలా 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 నేర్పించింది నాకు. జీవితం చాలా నేర్పించింది. మనం అనుకుంటాం కదండి, మనం అనుకున్నట్టే ఎప్పుడు జరగదు జీవితంలో. చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. అలాంటి మార్పుల్ని మనం యాక్సెప్ట్ చేస్తూ ముందుకెళ్ళిపోవాలంతే. నేను ఈరోజు మనస్ఫూర్తిగా మా చిన్న పాప వచ్చి కోరుకోండి డాడీ ఏదన్నా అంటే ఒకటే కోరుకున్నానండి.
అందరికీ ఏమేం చేయాలో ఆ దేవుడికి తెలుసు. ఆ దేవుడికే తెలుసు అని నేను నమ్ముతాను. ఆయనకి స్వామి నా వైపు నుంచి ఏదైనా మర్చిపోయావా గుర్తెచ్చుకో అనే స్థితిలో, ముఖ్య స్థితిలో నేను లేను. ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి ఆయనే అన్నీ చూసుకుంటాడన్న నమ్మకంతో భగవంతుడా నువ్వే అన్నీ చూసుకోవాలని ఒక దేవుడిని అయితే మొక్కుకోవడం జరిగింది. నేను కష్టపడతానండి, నిరంతరం కష్టపడతా, పని చేస్తా. మీ అందరికీ నేను వీడియోలో వంటలు చేసినట్టు మాత్రమే కనిపించవచ్చు. నేను చేసే వర్క్ చాలా ఉంటుంది. డిజిటల్ మార్కెటింగ్ చేసుకోవాలి, దాని తర్వాత నాకు ఒక టీం ఉంది, ఆ టీంని మేనేజ్ చేయాలి, ఈవెంట్ ఆర్గనైజింగ్ చేసుకోవాలి, దాని తర్వాత యూట్యూబ్లో వీడియోస్ తీసుకోవాలి, దాని తర్వాత నేను చేసే వర్క్స్, అలాగే షార్ట్ ఫిల్మ్స్, షార్ట్ వీడియోస్. ఒక్కసారి మీరు YDTV trending ఛానల్లో చూడండి, నా షార్ట్ ఫిల్మ్స్, షార్ట్ వీడియోస్ మీకు అర్థమవుతాయి. నిరంతరం ఏ రోజు కూడా ఒక్క క్షణాన్ని కూడా నేను వదిలేనండి, ఈ క్షణాన్ని వదిలేను. కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరికి ఎప్పుడో అప్పుడు ఒక లైఫ్ వస్తుందని గట్టిగా నమ్మే వ్యక్తిత్వం గల వ్యక్తిలో నేను మొదటి వాడిని అనుకుంటానండి. అలాగే నా పిల్లలకు కూడా అదే నేర్పించా, కష్టే ఫలి. అండ్ ఇంకోటి ఏంటంటే, నీకు రావాలి, నీకు దక్కాలి అని ఉంటే ఖచ్చితంగా నీకు దక్కుతుంది, మన ప్రయత్నం మాత్రం గట్టిగా చేయాలి అని చెప్పేసి నేను బిలీవ్ చేస్తూ ఉంటాను. నా పిల్లలు కూడా అదే నేర్పాను. నా పిల్లలు ఇద్దరికి కూడా డ్రెస్సింగ్ సెన్స్లో కూడా చాలామంది యోధాని చాలా బాగా మెచ్చుకుంటున్నారు. పూర్తిగా మనం ఉండే ఇంటి వాతావరణాన్ని బట్టి మన పిల్లలకి ఒక అట్మాస్ఫియర్ అనేది ఏర్పడుతుందని నేను నమ్ముతానండి. ఫస్ట్ నుంచి మాకు కొన్ని అలవాట్లు లేనప్పుడు ఆ అలవాట్లుని అలానే అవి మంచిగా ఉన్నాయి కాబట్టి అలాగే ఉండడం జరిగింది. ఇప్పుడు మా చిన్న పాప అంటారా, తన ఇష్టం అండి, తన లైఫ్ స్టైల్ తను ఎలా ఉండాలనుకుంటే అలా ఉంటుంది. వాళ్ళ జీవితాలు ఎలా ఉండాలంటే వాళ్ళకి డాడీ నాకు ఈ హెల్ప్ కావాలంటే హెల్ప్ చేస్తాను. ఇది మంచి చెడు అయితే చెడు అయితే నేను వాళ్ళకి చెప్తాను, ఇది చెడు నానా అని. అంతేగాని పిల్లల మీద నా అభిప్రాయాలు ఎప్పటికీ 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 రుద్దను. ఈవెన్ చదువుతో సహా. చదువులో కూడా ఈ రోజు వరకు నా పిల్లల్ని నేను ఎందుకు ఈ ర్యాంక్ వచ్చింది, ఎందుకు ఇలా చదివారు, ఎందుకు ఇన్ని మార్క్స్ వచ్చాయని ఈ రోజు వరకు నేను కూడా గట్టిగా అడగలేదు. కానీ ఆ చదువు యొక్క విలువని వాళ్ళకి చెప్పడం జరిగింది. చదువుకుంటే ఎలా ఉంటుందో చెప్పడం జరిగింది. అదే జీవితాలను వాళ్ళకి తెలియజేయడం జరిగింది. మేము అందరం నిద్రపోతున్నప్పుడు అన్నని ఏదైనా కథ చెప్పమంటే నేను ఒక సిచ్యువేషన్ని చెప్తా, దాంట్లో వాళ్ళకి ఒక మీనింగ్ కూడా అర్థమవుతుందని చెప్పేసి. సో ఇవన్నీ కొంతమందికి బోర్గా అనిపించవచ్చు, బట్ నా లైఫ్లో జరిగిన చాలా సంఘటనలను చెప్తూ వస్తూ ఉంటాను అనమాట. వేణుబాబు గారు సెలెక్ట్ చేసిన షర్ట్ అండి అది, చాలా చాలా బాగుంది. ఈ షర్ట్ కావాలని మధు అడిగాడు. మధు అడిగారు, బావగారిని అడిగాను అనమాట, ఇది ఖచ్చితంగా చెప్పండి ఎవరు సెలెక్ట్ చేశారు, వేణు నా బావగారా అని. వేణుగారిని సైలెంట్గా అడిగితే నేనే అన్నారు. సో రేణు కూడా ఎస్ ఆ బావగారే సెలెక్ట్ చేశారని చెప్పింది. మధుకేమో ఆ షర్టు, నాకేమో ఈ షర్టు. ఏది బాగుందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అఫ్కోర్స్ అన్నీ రెండు బాగున్నాయి, ఎవరికి ఏది బాగా సూట్ అయిందనేది. మధు ఏమో నాకు ఇది కావాలని చెప్పేసి అన్నాడు. సో మీ కామెంట్ ఏం పెడతారో చూడాలి.
ఇంకో విషయం అండి. మళ్ళీ చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. ఏది శాశ్వతం కాదు. ఏది శాశ్వతంగా కాదు, కాదు, కాదు. కష్టాలు, సుఖాలు మనం ఇప్పుడు కాలం ఎలా మారుతూ పోతూ ఉంటుందో, అలాగే ప్రతి జీవితంలో కష్ట సుఖాలు అనేవి వచ్చిపోతూ ఉంటాయి అంతే. ఏది శాశ్వతంగా ఉండదు. జీవితమే శాశ్వతంగా ఉండదు. ఇవన్నీ నేను అనుభవంతో అనుభవించి చెప్తున్నాను. మీరందరూ కూడా వీలైనంత వరకు మీ టైంని మీ ఫ్యామిలీతో స్పెండ్ చేయండి. ఫ్యామిలీ చాలా ఇంపార్టెంట్. భార్య, ముఖ్యంగా భార్య భర్తకి చాలా ఇంపార్టెంట్. భార్య అనేవాళ్ళు భర్తని కంటికి రెప్పలా కాపాడుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఎవరో నెగ్లెక్ట్ చేసేవాళ్ళు ఉండొచ్చేమో. అలా దొరికినప్పుడు భార్యని కూడా మీరు కూడా అంతే ప్రేమగా, అంత అభిమానంగా చూసుకోగలిగితే తను తను పంచే ప్రేమలో మనం 50% కూడా తిరిగి ఇవ్వలేమో అన్నంత అనిపిస్తుంటుంది. అలాగే సేమ్ మనం ఉండే విధానాన్ని బట్టి మన పిల్లలు కూడా మన ఇంట్లో పెరుగుతారు. చివరిగా ఇక కూర్చొని డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని ఇంక భోజనాలు అయితే కూర్చోవడం జరిగింది. భోజనం చేసిన తర్వాత అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగిందనమాట అండి. మేము చేసిన ఈరోజు వంటకాలు మామిడికాయ పప్పు, అలాగే కాకరకాయ ఫ్రై, అలాగే వంకాయ వేపుడు, పచ్చి పులుసు, మామిడికాయ తురుము పచ్చడి, గోంగూర, దాని తర్వాత ఇంకొకటి ఏదో ఐటెం ఉంది. అలాగే సునీత వచ్చేసి భోజనాలన్నీ చేసిన తర్వాత ఉదయాన్నే తను లేదు కదండి, ఊరికెళ్ళింది కదా, అందుకే వచ్చేసరికి వచ్చిన తర్వాత నాకు సగ్గుబియ్యం పాయసం అయితే చేయడం జరిగిందనమాట. సగ్గుబియ్యం పాయసం మీకు ఎంతమందికి ఇష్టం అనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి పిల్లల పట్ల ఎవ్వరు ఎప్పుడు కూడా మనసు గాయపడే విధంగా ప్రవర్తించకండి. వాళ్ళ మనసులో కొన్ని అలా పడిపోయాయంటే ఆ భయం అది ఎప్పటికీ లైఫ్ లాంగ్ ఉండిపోతూ ఉంటుంది. నాకు జరిగిన బర్త్డే సన్నివేశం నేను ఎప్పటికీ ఎప్పటికీ నా జీవితంలో నేను మర్చిపోలేకపోతున్నాను. చాలాసార్లు ఆ సిచ్యువేషన్ తెలుసుకొని బాధపడిన రోజులు కూడా ఉన్నాయి. మనం వేసుకునే బట్టలను బట్టి కొందరు జడ్జిమెంట్ ఇస్తారు. సో ప్లీజ్ అలా ఎవరు జడ్జ్ చేయకండి. Thank you so much.